నిన్న ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశంలో షెడ్యూల్ కులాల రిజర్వేషన్లకు సంబంధించి ముసాయిదా బిల్లును మంత్రివర్గం ఆమోదించినందుకు గాను ఈ రోజు నాడు ఐనవిల్లి మండలం తొత్తరమూడి గ్రామంలో నేదునూరి వారిపేట యువజన సంఘం, మాదిగ యువజన సంఘం వారి ఆధ్వర్యంలో ఈ రోజు నాడు గౌరవ మాన్యశ్రీ భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి, అదేవిధంగా జాతీయ తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క చిత్రపటానికి, మరి అదేవిధంగా మాదిగలని చైతన్యపరిచి ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసి మాదిగలకు ఒక గుర్తింపుని తీసుకొచ్చి పేరు చివరన మాదిగని పెట్టుకునేటువంటి ధైర్యం ప్రసాదించినటువంటి మాదిగల ఆరాధ్య దైవం, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందా కృష్ణమాదిగ గారి యొక్క చిత్రపటానికి మరి పాలాభిషేకం చేసి ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో నమోదు చేస్తున్నారో షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు, ఆ రిజర్వేషన్లని షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉప కులాలకి కూడా సమాన ప్రతిపత్తిలో పనిచేయడానికి మరి పంతొమ్మిది రెండు వేల సంవత్సరం రెండు వేల సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేసి ఆర్డినెన్స్ తీసుకొచ్చి నాలుగు సంవత్సరాలు రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు వర్గీకరణ అమలు చేసినటువంటి సందర్భంలో వర్గీకరణ అమలు చేసే నాటికి స్వతంత్రం వచ్చి రెండు వేలు అమలు చేస్తే రమారమి యాభై మూడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మాదిగ ఉద్యోగులు, మాదిగ అనుబంధ సంఘాల ఉద్యోగులు, అనుబంధ కులాల ఉద్యోగులు అతి తక్కువ ఉంటే మరి వర్గీకరణ అమలైనటువంటి కేవలం నాలుగేళ్లలో ఇరవై నాలుగు వేల ఐదు వందల ఉద్యోగాలు మాదిగ మాదిగ ఉపకులాలకు వచ్చాయనంటే మరి రిజర్వేషన్ వర్గీకరణ వల్ల మాదిగలకి మాదిగ అనుబంధ కులాలకి ఏ విధమైనటువంటి న్యాయం జరుగుతుందో మరి ముందుగానే గమనించినటువంటి గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు షెడ్యూల్ కులాలను ఏబిసిడీలుగా వర్గీకరించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి రెండు వేల నాలుగో సంవత్సరంలో దురదృష్టవశాత్తు వర్గీకరణను సుప్రీంకోర్టు తప్పుపడుతూ వర్గీకరణ చేసేటువంటి అధికారం పార్లమెంటుకు ఉందని తీర్పిచ్చినటువంటి సందర్భంలో ఎక్కడా కూడా నిరుత్సాహపడకుండా, మనెవరిని కూడా నిరుత్సాహపడనివ్వకుండా గౌరవ పద్మశ్రీ మందకృష్ణమాదిగ గారి మరొక ఉద్యమాన్ని నిర్మించి మరి ఆ ఉద్యమం ద్వారాగా ముప్పై సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి ఉద్యమం చేసి ఈ రోజు నాడు యావత్ భారతదేశంలోనే వర్గీకరణ చేసుకోవచ్చు అనేటువంటి తీర్పుని గౌరవ రాజ్యాంగ ధర్మాసనం, సుప్రీంకోర్టు ధర్మాసనం మరి తీర్పునిచ్చేదానికి కృష్ణమాదిగ గారే ఆ పోరాట స్ఫూర్తి, మరి ఆ పోరాట స్ఫూర్తిని పుణుకుపుచ్చుకుని హైదరాబాద్లో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో హైదరాబాద్లో జరిగినటువంటి మాదిగల సమావేశానికి దేశ ప్రధానిని రప్పించి దేశ ప్రధానినే గౌరవ నరేంద్ర మోదీ గారు ఖచ్చితంగా వర్గీకరణకి నా సంపూర్ణ సహకారం మద్దతు ఉంటుంది కృష్ణ అని చెప్పినటువంటి సందర్భం నుంచి మరి సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ వచ్చేంత వరకు కూడా గౌరవ నరేంద్ర మోదీ గారి యొక్క పాత్ర కీలకం. మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రెండు వేలలో చేశారో వర్గీకరణ, ఆ వర్గీకరణ చేసిన దాన్ని సుప్రీంకోర్టు కూడా ఆ విధమైనటువంటి జడ్జిమెంట్ చంద్రబాబు గారు చేసినటువంటి జడ్జిమెంట్నే మళ్ళీ పునః తీర్పు ఇస్తూ షెడ్యూల్ కులాలని వర్గీకరించుకోవడానికి రాష్ట్రాలకు అధికారం ఉందని మరి తీర్పు ఇవ్వడం అనేటువంటిది కృష్ణమాదిగ గారి యొక్క పోరాట స్ఫూర్తి అని చెప్పి తెలియపరుస్తూ, ఈ రోజు నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్గీకరణ జరుగుతూ ఉంది అని అంటే మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిత్వంలో, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, నారా లోకేష్ గారు, యువనేత నారా లోకేష్ గారు సారథ్యంలో నిన్న అసెంబ్లీ నిన్న మంత్రివర్గంలో వర్గీకరణకు సంబంధించినటువంటి ముసాయిదా బిల్లు ఆమోదం పొందిందనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలిసి ఈ ఏర్పాటు చేశారు. దానికి ముఖ్య అతిథిగా నన్ను పిలిచారు, చాలా సంతోషం. అయితే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎన్నికలకు ముందే అనంతపురంలో ఆరు నెలలు ఎన్నికలు ఉన్నాయని అనగా, గతంలో నేను వర్గీకరణ చేశాను, అధికారంలోకి వచ్చిన వెంటనే వర్గీకరణ చేస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు బహిరంగ సమావేశంలో వాగ్దానం ఇవ్వడం, మరి ఆ వాగ్దానాన్ని తప్పకుండా మడమ తిప్పకుండా ఈ రోజు నాడు వర్గీకరణ సులభతరం చేసి వర్గీకరణనే మిశ్రా కమిషన్ ఏదైతే ఉందో, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ మిశ్రా గారి నివేదిక ఏదైతే ఉందో ఆ నివేదికని రాష్ట్రాన్ని యూనిట్ గా తీసుకుని వర్గీకరణ చేస్తానని చెప్పి మరి ఎస్సీ శాసనసభ్యుల్ని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు సమావేశపరిచినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మాల మాదిగ శాసనసభ్యులందరూ కూడా మరి వర్గీకరణను స్వాగతించి వర్గీకరణ చంద్రబాబు గారు చేయడానికి వారు సంపూర్ణ మద్దతును తెలియపరిచినటువంటి మాల మాదిగ శాసనసభ్యులకి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియపరుస్తూ, ఖచ్చితంగా ఎవరైతే ఈ రోజు నాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎస్సీ శాసనసభ్యులు ఉన్నారో ఈ ఎస్సీ శాసనసభ్యులు చరిత్రలో చరిత్ర పుటల్లో ఖచ్చితంగా నిలిచిపోతారు. మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉప కులాలకి సమాన ప్రాతిపదికలో పంపిణీ చేయడానికి మీరు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి మాలమాదిగ శాసనసభ్యులు మీకు ప్రతి దళితుడు కూడా శిరస్సు వంచి నమస్కారం చెప్పేటువంటి సందర్భాన్ని మరొక్కసారి గుర్తు చేస్తూ, భవిష్యత్తులో మనందరం కూడా, మీ అందరూ కూడా యువకులు, మీరు చదువుకునేటువంటి వయసులో ఉన్నారు, చదువుకుని కూడా ఉన్నారు. ఖచ్చితంగా ప్రతి బిడ్డకి కూడా, ప్రతి షెడ్యూల్ కులానికి సంబంధించినటువంటి మాదిగ బిడ్డకి, అదేవిధంగా సోదరులైనటువంటి మాల సామాజిక వర్గ బిడ్డలకి కూడా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. దీంట్లో మాదిగలు కొంత వెనకబడ్డారు కనుక మీ